ఆహా, రెడ్ కలర్ అంటే స్టాప్, మరి గ్రీన్ కలర్ అంటే? ఈ మధ్య న్యూక్లియర్ ఫ్యామిలీస్ అని చెప్పి నలుగురే ఉంటూ బోర్ కొట్టేస్తుంది కదా. ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు వస్తే, మన చెల్లి వస్తే బావతోటి ఆహా మనం ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాం కదా. సో వాళ్ళు వస్తున్నారని చెప్పి మేము రకరకాల బ్రేక్ఫాస్ట్లు, వాళ్ళకి నచ్చిన వంటకాలు అన్నీ చేస్తున్నాము. ఇడ్లీ స్పెషల్గా ఉండాలి అని చెప్పి కొత్తగా హోటళ్ళలో చేస్తారు చూడు, అలాంటిది ఒకటి కొని దాంట్లో ఇడ్లీ చేస్తే చాలా మెత్తగా, అసలు నాకు ఫేవరెట్ ఇడ్లీ సాంబార్. నేను తినే స్టైల్ని చూస్తే ఇంట్లో వాళ్ళందరూ వా అని అంటారు. ఆ రేంజ్లో తింటా నేనైతే ఇడ్లీని మెత్తగా పిసికి ఆ పప్పుచారులో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు. మన ఇండియాలో అమ్మలైతే ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారో తెలుసా? పిల్లలకి నచ్చిన వంటలు వండి అందులో వాళ్ళ ప్రేమనంతా పంచుతారు. అవును, ఇంతకీ మీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కొంచెం కామెంట్ బాక్స్లో చెప్పండి. కొన్ని వంటలు మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. చిన్నప్పుడు మనకి ఫేవరెట్ ఆ సాంబార్ స్మెల్ అలా వస్తుంది అనగానే, మళ్ళీ ఇంత పెద్దగైన తర్వాత కూడా అమ్మ మళ్ళీ అదే సాంబార్ చేస్తున్నప్పుడు ఆ స్మెల్కి మన చిన్నప్పటి రోజులు కూడా గుర్తుకొస్తాయి.
మంచిగా అయినా ఇడ్లీ
అంత స్పెషల్. ఏదన్నా వంటకం మనకు నచ్చింది అంటే దాని వాసన, దాని టచ్, దాని టేస్ట్ ప్రతీది మనకి గుర్తుండిపోతుంది. అదొక ఎమోషన్. ఈ వీడియో అయితే రియల్ లైఫ్లో మనము మన ఇంటికి మనకి నచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు మనం ఎంత ఎగ్జైటింగ్గా ఎంజాయ్ చేస్తామో, ఇక పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. మీరు ఈ వీడియో చూస్తే మాత్రం మొహంలో నవ్వు మాత్రం తప్పకుండా వస్తుంది.
తిను
Don't miss this video. ఆయన మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే లైఫ్ లాంగ్ మెమరీస్ లాగా ఉండిపోతాయి. మా బావ మానుషమ్మకు తినిపిస్తున్నారు.
ఎక్స్క్లూజివ్గా తినిపించను కానీ నేను తినేటప్పుడు ముద్దలు పెట్టడం
మంచి ఆ పెట్టమ్మా.
అది తీసేద్దాం. ఇటు ఇది ఏదో వచ్చింది. కారం తింటుందా మనిషి బాగానే?
బాగా తింటుంది. ఎక్కువ ఉప్పు కారాలు తినొద్దు మనిషి, కానీ కావాలి.
యాక్చువల్గా స్పెషల్ ఏంటంటే దివ్య పెళ్ళి అయినప్పుడు మాకు బియ్యం పోస్తారు కదా, ఆ బియ్యంని మా ఇంట్లో వండినప్పుడు అందరినీ పిలిచి గెట్ టుగెదర్ లాగా చేస్తున్నాము. అసలు మా ఇంటికి చుట్టాలు వచ్చిందంటే ఆ గల్లీ మొత్తంకి అర్థమైపోతుంది. ఎందుకంటే మా మేనత్త మాట్లాడితే ఆ గల్లీ మొత్తం వినిపిస్తుంది అనమాట. ఆ రేంజ్లో మాట్లాడుతుంది. వస్తే కలకలలు ఆడిపోతుంది ఇల్లు మొత్తము. పిల్లల అల్లరి అయితే ఇంకో లెవెల్లో ఉంటుంది అనుకోండి. ఈ వీడియోలో వాళ్ళ అల్లరి చూసి వాళ్ళు ఎంత అలా ఆడుకున్న తర్వాత కూడా ఎలా గొడవ పడ్డారు అవన్నీ మేము CCTVలో మళ్ళీ రివైండ్ చేసుకొని మరీ చూస్తున్నాం అనమాట.
పెట్టు ఒకసారి పెట్టు, సడన్గా వెళ్ళి పెట్టు. ఉమత్త తింటావా అని ఇట్లా పెట్టు.
ఇంకో సాత్వికకి పెట్టావా? సాత్విక అంటే ఇష్టం తింటు.
హలో, అందరు ఎలా ఉన్నారు? మన పిల్లలు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా చాలా కంఫర్ట్ అండ్ ఇరిటేషన్ లేకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే వాళ్ళకి కంఫర్ట్ ఉన్న డైపర్స్ చూస్ చేయడం కూడా ఒక పెద్ద టాస్క్ మనకి. సో నేను LuvLap వాళ్ళది సుప్రీం డైపర్ ప్యాంట్స్ చూస్ చేసుకున్నాను. దీంట్లో ఎలాంటి సైజ్ ఇష్యూ కానీ, లీకేజ్ ఇష్యూ కానీ, అండ్ ఫిట్టింగ్ ఇష్యూ అండ్ మళ్ళీ మనకి స్మెల్ వస్తుందన్న ఇష్యూ ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ పిల్లలకి ఏవైతే ఎసెన్షియల్ కావాలో డైపర్లో అవన్నీ దీంట్లో ఉన్నాయన్నమాట. అండ్ దీని కంఫర్ట్ విషయానికి వస్తే ఇది అలోవెరా జెల్ స్ప్రెడ్ చేస్తుంది అనమాట. సో that ఎలాంటి స్మెల్ రాదు, ర్యాషెస్ రావు పిల్లలకి. సో వాళ్ళకి చాలా కంఫర్ట్. మెటీరియల్ విషయానికి వస్తే ఇది సుప్రీం కాటన్, సాఫ్ట్ కాటన్తో ప్రిపేర్ చేశారనమాట. ఫెదర్ టచ్ ఉంటుంది ముందు వెనకాల, అండ్ లోపల కూడా చూడండి చాలా సాఫ్ట్ ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం. దీంట్లో 10 million breathable pores ఉన్నాయి for long lasting dryness and supreme breathability అనమాట, విత్ జీరో ఇరిటేషన్. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఎలాంటి లీకేజ్ ఇష్యూస్ కూడా లేవు. చూడండి ఎలా ఇచ్చారో వీళ్ళు, సో that మనకి లీక్ కూడా అవ్వదు. టూ సైడ్స్ అలానే ఇచ్చారు. చాలా బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. 5 layers of absorption technology. And దీనివల్ల పిల్లలు నైట్ మొత్తం ప్రాపర్ స్లీప్ ఉంటుంది అండ్ మార్నింగ్ చాలా యాక్టివ్గా వేకప్ అవుతుంది. వెట్నెస్ ఇండికేటర్ కూడా ఉంది చూడండి. సో that మనం ఒక్కసారి ఇది ఫుల్ అయిపోయాక కలర్ చేంజ్ అవుతుంది. ఎల్లో ఉంది కదా, గ్రీన్కి చేంజ్ అవుతుంది. అండ్ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇండికేషన్ కూడా ఇచ్చారు. సో that మనకి ఎలా ఇస్తున్నాము అన్న ప్రాబ్లం డౌట్ కూడా చాలా ఈజీ. ఇక్కడ మనకి టేప్ ఇచ్చారు. సో that after use మనం పెట్టేసి డిస్పోజ్ చేసేయచ్చు అనమాట. అండ్ ఇప్పుడు మనం అబ్జార్ప్షన్ టెస్ట్.
నేను diaper and 150 ml of water తీసుకొని మొత్తం డైపర్లో వేసాను. సో ఇమీడియట్గా అబ్జార్బ్ చేసేసుకుంది, జెల్లాగా ఫామ్ అయిపోయింది. సో అసలు వెట్నెస్ ఉందా లేదా అని చెప్పేసి టిష్యూ అండ్ వెయిట్ పెట్టి చెక్ చేద్దామని చెప్పి చూశాను. నిజంగా అసలు వెట్నెస్ లేదు. అండ్ తర్వాత ఎట్లా జెల్లాగా ఫామ్ అయిందో చూడండి. అండ్ మనకి ఇక్కడ వెట్నెస్ ఇండికేటర్ కూడా చూపిస్తుంది. సో ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసి కొత్త డైపర్ వేసుకొని అది డిస్పోజ్ చేయడమే, అంతే, చాలా simple.
And LuvLap Supreme diaper pants మీకు కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. అండ్ నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ LuvLap.comలో కూడా అవైలబుల్ ఉంది. Please check it out.
Cycle అంతా తడిచిపోయిందా?
టెర్రస్ మీదకి వచ్చి వాళ్ళు రెయిన్ డ్యాన్స్ చేశారు చూడండి, సూపర్.
చెయ్యి సిగ్గుపడు.
కాదు, కళ్యాణ్ వచ్చా, కళ్యాణ్ వచ్చా.
చేయి చేయి మానిషి, నువ్వు కూడా చూడు ఎట్లా చేస్తున్నారు. చేయి చేయి చేయి. ఇట్లానా? యా, కాళ్ళు నొప్పాలి, చేతులు కూడా ఇట్లా ఇట్లా. మానిషి కళ్యాణి వచ్చా వచ్చా.
ఆడి ఆడి మంచిగా డ్యాన్సులు చేసి అలసిపోయి కొంచెం కూర్చొని ఆడుకున్నారు. ఆ తర్వాత ఏమైందో కానీ వాటర్లో ఆడుకుందాం అని చెప్పి బకెట్లో కొన్ని కొన్ని వాటర్ తీసుకొని ఒకరి మీద ఒకరు చల్లుకున్నారు.
ఎందుకు ఈ ఆట?
అంత అయిన తర్వాత మంచిగానే ఉన్నది, కిందికి వెళ్ళగానే ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకున్నారు, వాళ్ళు ఇది చేసి ఇది చేసి అని చెప్పి. సో కిందికి వెళ్ళి వీళ్ళ నొల్లి భరించడం కష్టం అని చెప్పి అసలు ఎవరిది తప్పో తెలుసుకుందాం అని చెప్పి CCTV footage చూసినాం అనమాట.
అబ్బో
బట్ లాస్ట్కి వాళ్ళకి ఒక మెసేజ్ అయితే ఇచ్చిన, ఇంగో చూడండి, ఇంట్లో చీపురు పుల్లలన్నీ ఒక అక్కడక్కడ పడున్నాయి అనుకో, చీపురు కట్ట తీసుకొని దాన్ని ఏరి కింద పడేస్తాం.
అయ్యో దాని మొహం మీద.
అదే చీపురు పుల్లలన్నీ ఒక్క దగ్గర ఉండి అదొక చీపురు కట్టలాగా తయారైతే అలాంటి చెత్తనంతా ఏరి పారేస్తున్నాం కదా. అంటే మీరు విడిపోయి ఉంటే కనుక అట్లా చెత్తలాగా మారుతారు, కలిసి ఉంటే చెత్త నేరేసేటోళ్ళలాగా తయారవుతారు.
సిగరెట్ చెప్పు.
సో డెసిషన్ మీ చేతుల్లో ఉంది, కలిసి ఉంటే ఎన్నో లాభాలు ఉంటాయి.
అది చెప్పింది చెవులో నీ మీద పోయి అని చెప్పి, నేను హెల్ప్ చేస్తా అని చెప్పి పెద్ద వెళ్తున్నావు నువ్వు.
కొత్త డ్రెస్ తడుతున్నా అక్క, కొత్త డ్రెస్ తడుతున్నా.
ఏ ఆగు, మీరు మంచి చాలా అంతకన్నా ఎక్కువ మోయలేవు, మోయలేవురా
మేము వస్తాం.
మనిషి, మెల్లగా రా.
1 2 1 2 3 go.
వద్దు. అయ్యయ్యో, తల మీద
బాయ్ బాయ్ కట్టిగా బాయ్ కట్టి.
పోదా పోదా.
వామో మీ అమ్మ ఇట్లా చూస్తే మానసక్కతోటి ఎందుకు ఆడట్లేదు? భయమా?
అక్క వద్దని చెప్పింది.
ఏం చేస్తున్నారు?
చూడు
సారీ.
ఎప్పుడు పార్టీ? ఎప్పుడు పార్టీ?
పార్టీ అడగొద్దు అట్లా, బాగా చేస్తున్న పార్టీ అడగ.
ఎవరితో చెప్పు?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఏ తారీఖు? 2 తారీఖు కదా?
2వ తారీఖు.
2 తారీఖు ఇప్పుడు అరగంట ముందు పెట్టాలి.
ఇంకొంచెం కొంచెం బ్యాక్ బ్యాక్ బ్యాక్.
ఎవరు ఫస్ట్ నీళ్ళు పోసిందా? మానిషి.
ఇంకా బ్యాక్
ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్.
అయితే
ఓకే. మానిషి స్టార్ట్ చేసిందా?
అది చూడు మానిషి.
ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా
ఈ ఇంటరాగేషన్ దేని గురించి? ఏమొచ్చింది?
స్టార్ట్ చేసిందా?
ఆహా ఓకే, ఎవరు ఫస్ట్ చేసిందా?
వాళ్ళు ముగ్గురు మంచిగా ఆడుకుంటున్నారు. అమ్మా
ఎవరి మీద వేయలేదు, ఆడుకుంటా.
కింద పోసుకుంటుంది. తర్వాత ఒకరి మీద వేసేది సాత్విక స్టార్ట్ చేసిందా చూద్దాం.
ఇప్పుడు
ఇప్పుడు చూద్దాం. నీ మీద వాళ్ళ ఇక్కడ చూడు.
ఇప్పుడు తెలుస్తుంది.
పిల్లలు పాపం మానసకు
బాయ్ చెప్పు. అందరు వెళ్తూ ఉంటారు, బాయ్ బాయ్.
యా వైజాగ్కి రావాలి మీరు. అసలు బాగున్నప్పుడు మీరు వస్తారనుకున్నాను.
అసలు నిజంగా ఉన్నంతసేపు చాలా హ్యాపీ అనిపిస్తుంది, తర్వాత వెళ్తున్నప్పుడే బాధ కదా.
ఈసారి రండి బావ, మరి జనవరిలోనో ఫిబ్రవరిలోనో వస్తారు కదా.
ఏడోకి లోపల బాధను పట్టుకొని బయట ఎందుకు నవ్వుతున్నావు? ఏడో మనసులో బాధ ఉంటుంది తెలుసు, కానీ అట్లా బయట పడద్దు. ఏడో మా సాత్వికకి ఏడుస్తుంది చూడు మనిషి.
అలవాటు అయిపోయింది మనసు రావడం వెళ్ళిపోవడం.
ఓకే.
ఖాళీ బాక్స్
<laughs>
రోజంతా ఎంజాయ్ చేసి ఇక అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతుంటే మాత్రం ఇంట్లో మానుషమ్మ అయితే ఫుల్ ఫీల్ అయిపోయింది, డల్ అయిపోయింది మొత్తం. ఓకే, ఇలాంటి వ్లాగ్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Raj Advithi.